శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు అదృష్టం అనేది వరించబోతోంది. విజయాలను మీరైతే అందుకుంటారు. బుద్ధిబలం మిమ్మల్ని అయితే కాపాడుతుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రతిభను మీరైతే చాటుకుంటారు. వ్యాపార నిర్ణయాలలో తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఆత్మీయులతో మీరైతే సున్నితంగా సంభాషించండి. సంపదలు పెరుగుతాయి. భూలాభం కనిపిస్తోంది. సమాజంలో గౌరవాన్ని మీరు పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక ఫలితాలు అనుకూలంగానే ఉండబోతూ ఉన్నాయి. పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయని చెప్పచ్చు. ఆలోచనలలో చంచలత్వం పనికిరాదు. కొన్ని పరిస్థితులకు ఒత్తిడికి గురి చేస్తాయి. స్థిరచిత్తంతో మీరు వ్యవహరించాలి. ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు ఉంటాయి. గ్రహబలం విషయంలో మిశ్రమకాలం నడుస్తోంది. పరిస్థితులను బట్టి మీరైతే స్పందించాలి. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ అవసరం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కార్యసిద్ధి కనబడుతోంది. మనోబలం మిమ్మల్ని ఉన్నతంగా నిలబెడుతుంది. సున్నితమైన విషయాలలో జాగ్రత్తగా స్పందించాలి. క్షణికావేశం మీకైతే మంచిది కాదు. కొన్ని శక్తులు మిమ్మల్ని నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసినా మీదైన మార్గాన్ని వదిలిపెట్టకండి. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. రేపటి రోజున వ్యాపారంలో ప్రగతి ఉంటుంది. అవరోధాలను అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మనోబలాన్ని ఇస్తుంది. స్థిరచిత్తంతో వ్యవహరించాలి. ఇతరులకు ఆర్థిక సాయం మీరు చేస్తారు. అనుకోని సంఘటన జరుగుతుంది. వాగ్వాదాలకు ఆస్కారం ఇవ్వకండి. దీర్ఘకాలిక ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల ప్రశంసలు అందుతాయి. వ్యాపారంలో సృజనాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీరు పనిచేసే చోట అలాగే మీ ఇంట్లోని ఒత్తిడిని మీరైతే జయిస్తారని చెప్పచ్చు. మీరు రేపటి రోజున సన్నిహితంగా ఉండేటటువంటి అసోసియేట్లతోటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఇక మీరు బంధుమిత్రులను కలుస్తారు. అలాగే సోషల్ ఫంక్షన్లకు కూడా రేపటి రోజున హాజరవుతారు. మీకు పరపతి పేరు పెంచేటటువంటి వ్యక్తుల పరిచయం దొరుకుతోంది. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే అది దొరుకుతుంది. వ్యాపారంలో సరిగ్గా లాభాలు అనేవి లేకపోవడం వలన కొంత ఒత్తిడికి గురి అవుతారు. కానీ సాయంత్రంలో కల్లా మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది దొరుకుతుంది. ఉద్యోగులకు కొంత అశాంతి, మెంటల్ టెన్షన్లు పడినా కానీ మీ పనులు అయితే తప్పక పూర్తి చేసుకుంటారు. ఈ విషయంలో ఈ రాశి వ్యక్తులకు ఎటువంటి డౌట్ లేదు. ఖర్చులు తగ్గించుకుంటారు. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నము చేస్తారు. పనుల యందు చక్కటి ప్రణాళిక రచించుకుంటారు. ఇక మీరు విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. భూగృహ వాహన వస్తుయోగ ప్రాప్తి కనిపిస్తోంది. నలుగురిలో కలిసి మీరైతే నలుగురిలో కలిసి మీరైతే మీరు నలుగురితో కలిసి ఉంటారు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.